అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆలస్యం. రాసినవారు డివిడిప్రసాద్ గారు. చదువుతున్నది పద్మావతి. భాగ్యలక్ష్మి తనకి కళ్ళు తిరుగుతున్నాయంటూ చెప్పేసరికి కంగారు పడ్డాడు బాలరాజు. ఇంతకుముందు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు తన స్నేహితుడు శంకర్రావు భార్య గురించి తెలిసిన తర్వాత మాత్రం ఆందోళన కలిగింది బాలరాజుకి. శంకర్రావు కూడా తనలాగే అశ్రద్ధ చేశాడు కొన్నాళ్ళు. ఓ రోజు డాక్టర్ వద్దకు వెళ్ళి టెస్టులన్నీ చేసిన తర్వాత ఆమెకు మెదడులో కంతి ఉందని, అది క్యాన్సర్గా కూడా మారే ప్రమాదం ఉందని చెప్పాడు డాక్టర్. ఆలస్యం చేస్తే ఆమె ప్రాణానికి ఎలాంటి గ్యారంటీ ఇవ్వలేనని డాక్టర్ తేల్చి చెప్పాడు. లక్షలు ఖర్చు పెట్టి ఆమెకు ఆపరేషన్ చేయించిన తర్వాత కానీ ఆమె ఆరోగ్యం కుదుటపడలేదు. ఆ విషయం గుర్తుకు వచ్చి బెంబేలెత్తిపోయాడు బాలరాజు. స్వతహాగా భయస్థుడే కాక బద్ధకం కూడా జాస్తి బాలరాజుకి. భార్య అంటే అంతులేని ప్రేమ ఉంది. ఆమెకే కష్టం వచ్చినా తల్లడిల్లిపోతూ ఉంటాడు. అందుకే ఇంతవరకు అశ్రద్ధ చేసినందుకు తనను తాను నిందించుకొని నగరంలో గల ప్రముఖ వైద్యుల వివరాలు సేకరించి ఆ రోజు సాయంకాలం ఆరున్నరకి డాక్టర్ ఆనందరావు అపాయింట్మెంట్ తీసుకున్నాడు. ఆఫీస్కి వెళ్ళిన బాలరాజు మనసంతా ఇంటి మీద భాగ్యలక్ష్మి మీదే ఉంది. ఐదు గంటలకల్లా పని తెమల్చుకొని ఇంటిదారి పట్టాడు. ట్రాఫిక్ రద్దీ మూలాన ఇంటికి చేరేసరికి ఆరు గంటలు దాటింది. ముందే ఫోన్ చేసి ఉండటం మూలాన భాగ్యలక్ష్మి కూడా తయారుగానే ఉంది. ఇంటికెళ్ళి ఆదరాబాదరాగా కాఫీ తాగి క్యాబ్ బుక్ చేశాడు బాలరాజు. పది నిమిషాల్లో క్యాబ్ ఎక్కారిద్దరు. డాక్టర్ ఆనందరావు క్లినిక్ చాలా దూరంగా ఉండటం మూలాన ట్రాఫిక్ రద్దీ వలన అక్కడికి చేరేసరికి ఎనిమిది గంటలు దాటింది. వాళ్ళిద్దరూ వెళ్ళేసరికి క్లినిక్లో ఎక్కువ మంది లేరు. రిసెప్షన్లో ఉన్న అమ్మాయికి చెప్తే డాక్టర్తో మాట్లాడి లోపలికి పంపిందామె. బాలరాజు భాగ్యలక్ష్మి చెప్పిందంతా విన్న డాక్టర్ ఆనందరావు ఆమెను పరీక్ష చేసి చీటీలో కొన్ని మందులు రాశాడు. రక్త పరీక్ష, మరికొన్ని పరీక్షలు చేసుకొని రమ్మని మరో చీటీ రాసి చేతికిస్తూ ఇంత ఆలస్యం చేశారేం అని అడిగాడు. బాలరాజు భాగ్యలక్ష్మి ఇద్దరు డాక్టర్ వైపు భయం భయంగా చూశారు. మరేం పర్వాలేదంటారా డాక్టర్, నయమవుతుంది కదా అని అడిగాడు బాలరాజు ఆదుర్దాగా. డాక్టర్ నవ్వుతూ ముందు రాసిన టెస్టులన్నీ చెయ్యండి, ఈలోగా మందులు వాడండి చూద్దాం అన్నాడు. ఆ క్లినిక్ పక్కనే ఉన్న మెడికల్ షాప్ నుండి మందులు కొనుక్కొని ఇంటికి తిరిగి వెళ్ళారు వాళ్ళిద్దరూ. ఏమాత్రం అభయం ఇవ్వకుండా డాక్టర్ చూద్దాం అనేసరికి బాలరాజుకు భయం పట్టుకుంది. భాగ్యలక్ష్మి కూడా భయపడింది. పైగా ఇంత ఆలస్యంగా వచ్చారే అంటం భయాన్ని రేకెత్తించింది. కొంపతీసి ఆమె క్యాన్సర్ కాదు కదా అన్న బెంగ పట్టుకుంది బాలరాజుకి. మరుసటి రోజు ఆఫీస్కు సెలవు పెట్టి అన్ని టెస్టులు చేయించాడు. వాటి రిపోర్ట్లు వచ్చేసరికి రాత్రి ఎనిమిది గంటలు దాటింది. ఆ రిపోర్ట్లన్నీ చేతపట్టుకొని డాక్టర్ ఆనందరావు క్లినిక్ వెళ్ళాడు బాలరాజు. అతను చేరేసరికి క్లినిక్లో ఎవరూ పేషెంట్ లేరు, ఖాళీగా ఉంది. అతను అందించిన రిపోర్టులన్నీ యగాదిగా చూశాడు ఆనందరావు. స్కానింగ్ రిపోర్టు, ఎక్స్రే చూశాడు. డాక్టర్ రిపోర్ట్లు చూస్తున్నంతసేపు అతని మొహం వైపే ఆతృతగా చూస్తున్నాడు బాలరాజు ఏం చెప్తాడోనని.
అన్నీ చూసిన తర్వాత రెండు నెలలకి మందులు రాస్తున్నాను. ఆ తర్వాత కావలిస్తే మళ్ళీ టెస్టులు చేయాలి అని మందులు రాసిన చీటీ బాలరాజు చేతికిచ్చి, అది సరే ఇంత ఆలస్యం చేశారేం అన్నాడు మళ్ళీ. డాక్టర్ మాటలకు మళ్ళీ భయం వేసింది బాలరాజుకి. తన భాగ్యలక్ష్మికి నిజంగా క్యాన్సరే. ఈ మందులకు నయం కాకపోతే అసలు క్యాన్సర్ నయమవుతుందా? లేకపోతే ఇంత ఆలస్యంగా వచ్చారెందుకని మాటి మాటికి డాక్టర్ అంటాడు. డాక్టర్ గారు, మా ఆవిడ ప్రాణానికి ఏం భయం లేదు కదా? బతుకుతుంది కదా? ఆమెకి క్యాన్సర్ లాంటిది ఏమీ లేదు కదా? భయం భయంగా అతని కేసు చూస్తూ అడిగాడు బాలరాజు. బాలరాజు మొహంలో భయం చూసి, చాచా అలాంటిదేమీ లేదు. ఏం ఎందుకలా అనుకుంటున్నారు? కేవలం నీరసం వల్ల, రక్తంలో ఎర్రకణాలు తగ్గటం వల్ల తల తిరిగింది అంతే. రెండు నెలలు మందులు వాడితే తగ్గిపోతుంది అన్నాడు డాక్టర్ చాలా తేలిగ్గా. నీళ్లు నమిలాడు బాలరాజు. మరి మరి ఇంత ఆలస్యం చేశారు ఎందుకు అని వచ్చినప్పుడల్లా అడిగితేను అన్నాడు. ఒక క్షణం బాలరాజు ఏం మాట్లాడుతున్నాడో డాక్టర్ ఆనందరావుకు అర్థం కాలేదు. అర్థమైన తర్వాత ఫెల్లు నవ్వేశాడు. మొహం చిన్నబుచ్చుకున్నాడు బాలరాజు. అది అది మీరు వచ్చిన ప్రతిసారి రాత్రి ఎనిమిది గంటలు దాటుతుంది. నా క్లినిక్ ఎనిమిది గంటలకల్లా కట్టేస్తాను. అందుకే ఎందుకింత ఆలస్యం చేశారు అని అడిగాను అంతే అన్నాడు. అసలు విషయం అర్థమై అతని వైపే తెల్లమొహం వేసుకొని నిలబడ్డాడు బాలరాజు. కథ సమాప్తం.